Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మన టాపిక్, సమస్యలు నాకే ఎందుకు ఇలా వస్తున్నాయి? అందరూ బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, మా పక్క వాళ్ళు బాగున్నారు, మా అక్క బాగుంది, మా చెల్లి బాగుంది, ఇలా అందరూ బాగున్నారు, నాకు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి? అసలు అన్ని సమస్యలు నన్నే చుట్టుముట్టుతున్నాయి, అందరూ అంత సుఖంగా ఉన్నారు, దేవుడు నాకెందుకు ఇలా చేస్తున్నాడు? ఇలాగ అనుకున్నారు కదా మీరు కూడాను. నేను అనుకున్నాను ఒకానొకప్పుడు. కానీ ఆలోచించి ఆలోచించి కొన్ని మోటివేషన్స్ చదివి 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 ఎంత పిచ్చిగా ఆలోచిస్తున్నామో, ఎందుకు ఇంతలాగా అనుకుంటున్నాము మనం, మనకే సమస్యలను ఎందుకు అనుకుంటున్నాం? ఎవరి సమస్య వాడు గొప్ప. ఇప్పుడు నాకు వేలకు సూది గుచ్చుకుంటే నాకు సూది నొప్పి ఎక్కువ, ఇంకోళ్ళు బ్లేడ్ తెగితే వాళ్ళు బ్లేడ్ నొప్పి ఎక్కువ. ఎవరి సమస్య ఎవరి నొప్పి వాళ్ళదే కదా. అలాగే ఎవరి సమస్య వాళ్ళదేను. దాని గురించి ఆలోచించకుండాను అసలు సమస్యలు ఎలా పారద్రోలుకోవాలి, అసలు ఎలా ఉంటాయి, ఎందుకు అనుకుంటాము, ఇవన్నీ తెలుసుకుందికేనండి వాళ్ళ ఈ వీడియో. స్కిప్ చేయకుండా మొత్తం వినండి. సమస్యలు మీకే వస్తున్నాయి అని మీరు అనుకుంటున్నారు కదా, దానికి వివరంగా అన్నీ మాట్లాడుతూను చిన్న కథ కూడా మీకు చెప్తాను. సమస్యలు రావడం అంటే ఏంటండి, అసలు జీవితం మన పరీక్షిస్తుంది. నువ్వు ఎంత తట్టుకోగలవు, ఎంత మనోనిబ్బరం ఉంది, ఎంత ధైర్యంగానో ఏ సమస్యలను ఎదుర్కోగలవు, ఇవన్నీ పరీక్షించేదే జీవితం, ఇవన్నీ వచ్చేదే జీవితం. కానీ అది మనం భయపడుతూ కూర్చుంటే ఓడిపోతాం. కానీ అవి దాటుకుంటూ మనం మనకి మనం అన్నీ మొత్తం అంటే అన్నీ నేర్చుకుంటూ ముందుకెళ్ళాం అనుకోండి, గెలుస్తాం. చూసారా, గెలుపు ఓటములకు కూడా ఇది మన మనో మన నిశ్చలం మీదే ఉంటుందన్నమాట. అసలు సమస్యలు మాకే వస్తున్నాయి నాకే వస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఈ నిజాలు వినండి వాళ్ళ వీడియోలని, మీ మనస్సు మారిపోతుంది. సమస్యలు వస్తే మీకు అనిపిస్తుందా, ఈ సమస్యలు నాకే ఎందుకు వస్తున్నాయి అనిపిస్తుందా? ఈ వీడియోలోని చిన్న కథ ద్వారా మీకు తెలిపిస్తాను, చెప్తాను, తెలిపించడం అంటే చెప్తాను, వినండి, స్కిప్ చేయకుండా వినండి. వింటే అసలు సమస్యలు బాగున్నాయి, సమస్యలు లేని మనిషి ఉండడండి. కాబట్టి అది ఎలా దాటుకొని రావాలో తెలుసు. మనలోనండి welcome అండి వీడియోకి. మనలోనండి చాలామందికి ఒక కామన్ ఒపీనియన్, అందరికీ అదే ఆలోచన ఏంటంటే నాకే సమస్యలు వస్తున్నాయి, నేనే ఎక్కువ సమస్యల్లో ఉన్నాను, అందరూ బాగున్నారు నాకే అని ఎవరికి వాళ్ళు అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు కూడాను ఇంకోళ్ళ జీవితం చూసాం అనుకోండి, ఎంత హాయిగా ఉన్నారు, ఎంత సులభంగా జీవితాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, నా జీవితం ఏమిటబ్బా అంతా గజిబిజీ, ఇలా బుర్ర పట్టుకుని ఆలోచిస్తూనే ఉంటాం అన్నమాట.
కానీ నిజంగా మీరు సమస్యలు మీకే వస్తున్నాయి అసలు, లేదంటే వాటి వెనుకున్న నిజాలు ఏముంటున్నాయి ఏమిటో అసలు మీరు ఆలోచించారా ఎప్పుడన్నా? వాటిని పరీక్షించారా? వాటి వెనుకున్న అర్థం ఏమిటో ఆలోచించారా? ఈరోజు కథ వినండి. కథ విన్న తర్వాత మీ ఆలోచన మీరు మార్చుకుంటారు. కథ ఏంటంటేనండి, అనగానే ఒక గ్రామంలో లలిత అని ఒక మహిళ ఉంటుంది. ఆవిడకి ఏంటంటే చాలా మంచి ఆవిడ, అందరికీ హెల్ప్ చేస్తుంది, ఎవరికి కావాలన్నా ఎలాంటి సహాయాలైనా చేస్తుంది. నో అనే మాట ఆవిడ నోట్లోంచి ఎప్పుడూ రాదనమాట. అంత సాయం చేస్తూ ఉన్న ఆవిడ కొన్నాళ్ళు అయ్యేసరికల్లా ఏమిటవుతుంది, ఆవిడకి చాలా సమస్యలు చుట్టుపడతాయి. ఆవిడ నాకే ఏంటి సమస్యలు ఉంటుంది అనుకొని బాధపడతాయి. అయితే ఆవిడకి ఏంటి సమస్యలు, పిల్లల మాట వినరు, ఆరోగ్యం దెబ్బ దెబ్బతింది, డబ్బులన్నీ పోయాయి, ఫైనాన్షియల్గా చాలా ఇదైపోయింది ఆవిడ, పాపం దిగజారిపోయింది, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ వచ్చాయండి. అప్పుడు ఆవిడకి చాలా తట్టుకొని తట్టుకోలేక తట్టుకోలేక దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు, నేను అన్ని రకాల సమస్యలు నన్ను చుట్టుముడుతున్నాయి, చూస్తున్నావు కదా, ఎందుకు ఇలా పెడుతున్నావు దేవుడా అని ఆవిడ ఆవిడ పిల్లల్ని అనలేదు, భర్తను అనలేదు, ఎవరిని అనలేదు. వెళ్ళి ఎవరిని అడిగింది, మనకి ఏది ఇచ్చినా ఒకే ఒక అతను, మన తల్లి తర్వాత మనకి ఏం చేసినా చేసేది మన తల్లి కన్నా ముందే అతను అసలు దేవుడు మాత్రమే. మనకు కావాల్సింది మనకి ఏది ఇవ్వాలో అది సంపాదనలో ఇచ్చి ఏది ఇవ్వకూడదో అది తీసేసేది నేను అనుకుంటుంది. దేవుడు ఎప్పుడు నేను అన్ని మంచి పనులే చేశాను నాకు తెలిసినంత మటుకును, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు ఇస్తున్నావు అని దేవుణ్ణి అడిగి. అప్పుడు దేవుడు చిరునవ్వు నవ్వి, లలిత నీ సమస్య నీకు శాపం కాదమ్మా, అవి నీ శక్తి ఎంతుందో తెలియజేసేవి, నీ శక్తికి గుర్తులు అవి అని చెప్పి ఆ పూజారి అనమాట. అంటే పూజారి దేవుడు అంటే డైరెక్ట్ దేవుడు కాదు, పూజారి దగ్గరికి వెళ్ళాడు. అది ఆ పూజారి ఒక చిన్న పాత్రలో నీళ్లు పోసి చూపించాడు. అయితే ఆవిడ అతను అన్నాడు అనమాట, ఈ పాత్ర ఉంది కదా, ఈ పాత్రలో వేడి నీళ్లు పోస్తే ఏమిటొస్తుంది అని అడిగాడు. ఏమిటొస్తుంది మీకు ఎవరికైనా ఐడియా ఉందా? వేడి వేడి నీళ్ళు పోసాం అనుకోండి ఏమిటొస్తుంది? ఆవిరి వస్తుంది. ఆవిరి వస్తుంది అని చెప్తుంది ఆవిడ. అంతే కదా, పొగలు పొగల రూపేణా ఆవిరి. అలాగేనమ్మా నీ జీవితంలో వేడి అంటే సమస్యలు, అవన్నీ నీలో బలాన్ని బయటికి తీసుకొస్తాయమ్మా అని చెప్పాడు అన్నమాట అతను. అయితే అతను చెప్పాడు మళ్ళా అనమాట, మా ఒక ఒక గాజు, ఒక గడ్డి, ఒక రాయి, ఈ మూడు తీసుకో, నీళ్లు పెట్టుకో, లేదా చెరువు దగ్గరకో ఎక్కడికో లేదా బకెట్లో నీళ్లు పెట్టుకో, అన్నీ ఒకటి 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 వెయ్యి, ఏమవుతుంది చెప్పు అని అడిగాడు. ఏమవుతుంది గురువుగారు? గడ్డి తేలుతుంది, గాజు ముక్క అడుక్కెళ్ళిపోతుంది, రాయి నిశ్శబ్దంగా అడుగున ఉంటుంది అని చెప్తాను అనమాట. అప్పుడు గురువుగారు అడిగారు అనమాట, అయితే ఈ మూడిట్లో నీకు ఏది అవ్వాలందమ్మా అన్నారు. అంటే అప్పుడు ఆవిడ అంత ఆలోచించే ఎన్ని ప్రశ్నలు వేసింది ఆవిడ, ఎన్ని అడిగింది, అన్నిటికీ ప్రశ్నకి ప్రశ్నే సమాధానం లాగా చెప్పాడు అతను. అయితే నీకు ఏది అవ్వాలంది అంటే అప్పుడు ఆవిడ చెప్తుంది అనమాట, నాకు రాయి అవ్వాలంది అంటే నేను మౌనంగా ఉండాలనుకుంటున్నానండి అంటుంది.
అప్పుడు అతను చెప్తారు, అవును నిజంగా బాగా చెప్పావు, కరెక్ట్గా చెప్పావమ్మా. నువ్వెప్పుడైతేను నీలో నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకుంటావో ఎంత పెను తుఫాను వచ్చినా నువ్వేమీ కదలవు అసలు. అలాగే స్టాండర్డ్గా రాయి అంటారు కదండి చూడండి, ఏమిటి రాయి మొద్దులాగా అలా కూర్చున్నావేంటి, రాయిలా కూర్చున్నావు అంటారు. కానీ ఒక్కోసారి ఆ రాయిలా కూర్చోవడమే ఎంతో లాభాలు ఇస్తుంది. చూసారా, ఇక్కడ కూడా అదే చెప్పారు గురువుగారు, రాయిలా ఉంటానన్నది అంటే అప్పుడు నువ్వు అలా ఎప్పుడైతే నీ నిశ్శబ్దాన్ని నువ్వు గమనించి చూసుకుంటావో అప్పుడు నువ్వు రాయిలాగా అయిపోతావు. రాయిలాగా అయిపోయింటే ఈ చలనం ఉండదు నీలోని, ఏమి మంచి చెడు ఏది వచ్చినా నువ్వు అన్నిటి ఒకేలాగా స్వీకరిస్తూ ఉంటావు అనమాట. అందుకు అది చెప్పారు ఆ కథ. ఎంత తుఫాన్ రాని రాళ్ళని కదిలిస్తుందా? కదిలించదు. గడ్డి వెళ్ళిపోతుంది, గాజు ముక్కలు ఉంటే నీడు బాగా ఫోర్స్గా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయి, కానీ రాయి బరువుగా ఉంటుంది. అందుకు రాయి కదలదు, చలనం లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా ఉండిపోతుంది. అందుకనే ఆవిడ నేను రాయిలాగా ఏమీ పట్టించుకోకుండా ఏమీ లేకుండా నిశ్శబ్దంగా ఉంటానని చెప్పి ఆ రోజు ఈ కథ అయిపోయి గుడిలో గుడిలో దేవుడి దగ్గరికి వెళితే పూజారి గారు ఇలా ఆన్సర్స్ ఇచ్చిన తర్వాత ఆవిడ పూర్తిగా మారిపోయింది. తనకు వచ్చిన సమస్యలన్నీ ఒక శాపంగా ఎప్పుడూ అనుకో అనుకోలేదు, ఒక శిక్షణగా మార్చుకుంది, ఒక ట్రైనింగ్గా అది నేర్చుకుంది. ప్రతి సమస్యలోని ఆహా ఇది ఇందువల్ల వచ్చిందా, ఇది ఇందువల్ల వచ్చింది, నేను ట్రైనింగ్ అవుతున్నాను ట్రైనింగ్ అవుతున్నాను అంటే మళ్ళీ మళ్ళీ ఆ సమస్య రాకుండా ట్రైనింగ్ అయ్యి ఆ సమస్యని పరిష్కారం చేసుకుందుకు ఆలోచిస్తుంది. అలాగేనండి ఆవిడకి ఏం సమస్య, ఫస్ట్ పిల్లలు కో మాట వినకపోవడంతో ఈవిడ కోపంగా ఉండేది. అలా కాకుండా పిల్లలతో కోపంగా కాకుండా ప్రేమగాను ఓపికగాను మాట్లాడడం మొదలుపెట్టింది. రెండోది ఆరోగ్యానికి సమయాన్ని కేటాయించింది. ఏమన్నా సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అప్పటితో ఒకసారి అడిగేసిన వెంటనే దేవుడు మరి సమస్యలు ఇవ్వకుండా ఉంటాడా? ప్రతి ఒక్కరి జీవితంలో ఒకసారి వస్తాయి, ఒకసారి తగ్గుతాయి, ఇలా వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. ఈవిడికే అలాగే అన్నమాట. సమస్య వచ్చినప్పుడల్లా ఈవిడ ఏమనుకునేది, దేవుడు నన్ను బలంగా నిలబెట్టాలి, బలంగా మార్చాలని నాకు ఈ సమస్య ఇచ్చాడు, నేను బలంగా నిలబడి బలంగా ఆలోచించి ఈ సమస్య నుంచి బయటకు రావాలి అనుకుంటాడు. అనుకుంటుంది ఆవిడ. అనుకొని అనుకొని ఆవిడ జీవితం మెల్లగా మారిపోయి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎంతో చక్కటి జీవితం. ముందు ఎంత చక్కగా ఉందో ఇప్పుడు కూడా అంత చక్కగా ఉంది. మధ్యలో కొన్ని కొన్ని అడ్డంకులు వస్తాయి, కొన్ని కొన్ని చెడు రోజులు అంటారు చూసారు, అలా వచ్చినప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కానీ ఆవిడ ఆలోచనలు వచ్చేది చెడు మార్గంకి వెళ్ళలేదు, ఎవరితో గొడవలు పెట్టుకోలేదు, ఏం లేదు. తిన్నగా వెళ్ళి నా నా మార్గం చూపించేది నాకు ఒకే ఒక్కళ్ళు దేవుడు అనుకుంది. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళింది. దేవుడు డైరెక్ట్గా రారు కదా, పూజారి రూపంలో దేవుడు అన్నీ ఆవిడకి చెప్పారు. ఆవిడ జీవితం మారిపోయింది. చూసారండి ఎంత బాగుందో కథ, ఎంత బాగుంది. మనం మన జీవితంలో సమస్యలు వస్తే ఎలాగా ఏమిటి అనుకుంటూను, నాకే ఎలాగైనా అనుకో, నాకే వచ్చే బాబోయ్, నాకే వచ్చే నాకే వచ్చే అనుకుంటాను చూసారా. అలా అనుకోకుండా ఇలా ఆలోచించితే సమస్యలు పటాపంచలేదు.
ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. అయితే ముగించే ముందు నాలుగు మంచి మాటలు చెప్తాను. సమస్యలు మీకే వస్తున్నాయా? ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోండి, నాకే వస్తున్నాయా నాకే వస్తున్నాయా అంటే మనం బలమైన వాళ్ళం, బలంగా ఉన్న వాళ్ళకే సమస్యలు వస్తాయి. చూడండి, గాలి బాగా వస్తూ ఉంటుంది, కానీ కింద చెట్టుకు కొంచెం తక్కువ ఉంటుంది, పై ఎత్తుగా ఎదిగిన చెట్టు గాలి ఎక్కువ ఉంటుంది. ఎంత పైకి ఉంటుంది కదా గాలి అంత చేరువ అవుతుంది కాబట్టి ఎక్కువ గాలి దానికి తగులుతుంది. ఎందుకు? అది అంత ఎత్తు పెరిగింది కాబట్టి గాలి అక్కడే ఉండి ఆ కొమ్మలు ఇలా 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 ఊగుతూ ఉంటే చూడడానికి ఎంతో అందంగా ఉంటాయండి. అందుకే సమస్యలు అయితే మనం ఎదగలేము. అందుకు భయపడకండి. సమస్యలు వచ్చే సమస్యలు వచ్చే భయపడకుండా ఆ సమస్యని ఎలా పారద్రోలాలో ఆలోచించు. సమస్యని దూరం దూరం చేయడానికే ఒకటే కదండి, దూరం చేయడానికి కూడా ఆలోచించద్దు. వాటిలో నుండి ఏం నేర్చుకోవాలి, మన జీవిత పాఠాలు ఏమిటి నేర్చుకోవాలి ఆ సమస్యల్లోనని అది పరిశీలించండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, సమస్యలు నాకు ఎందుకు వస్తున్నాయి, అవి నాకు ఏం చేస్తున్నాయి అని అనుకోకుండా సమస్యలు నాకు ఏం నేర్పుతున్నాయి అని క్వశ్చన్ వేసుకోండి. ఇలా ఆలోచించుకున్నాం అనుకోండి, ఇలా క్వశ్చన్ వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ప్రతి దానికి దానికి తగ్గ సందర్భంగా క్వశ్చన్ వేసుకున్నాం అనుకోండి, ఈ అలా ఇలాంటి ఆలోచనలు మన జీవితాన్ని మార్చేస్తాయి మొత్తం అన్నమాట. చూసారా ఎలా ఉంది ఇది? బాగుందా బాగోలేదా? వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సామెత చూద్దాం. ఇవాళ సామెత ఏంటంటే, ఏకులా వచ్చి మేకులా తయారయ్యారని. ఇప్పుడు మన పిల్లలు అమెరికాకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నిటినో వాతావరణం, తిండి, మా అక్కడున్న అట్మాస్ఫియరు, తర్వాత అంటే వాళ్ళ లివింగ్ స్టైలు ఎన్నిటినో వాళ్ళు అలవాటు చేసుకోవాలి. కానీ చాలా ఇబ్బందులు పడతారు వాటన్నిటికీ అలవాటు అవ్వడానికి. ఆ నోటికి తిండి కూడా రుచి ఉండదు కొత్తలో వెళ్ళినప్పుడు. కానీ వాటన్నిటికీ అలవాటు పడిపోయి ఆ వాతావరణానికి అలవాటు పడిపోతారు చూసారా. అందుకని అలాంటి టైంలో అనమాట ఏకులో వచ్చి మేకులా అయ్యేవే అంటారు. అంటే మామూలుగా వచ్చిన వాళ్ళు కొంచెం పదును పట్టి మంచి తెలివైన వాళ్ళుగా అయితేను అలాంటి సందర్భంలో వాడే సామెతనే ఏకులా వచ్చి మేకులా అయ్యేవంట అని అంటారండి.